నమస్తే, welcome to dot news. నేను అనుష. పచ్చ పార్టీని ఓటమి భయం వెంటాడుతోంది. ఈ ఎన్నికల్లోనూ ఘోర పరాభవం తప్పదని వారి సర్వేల్లోనే తేలిపోయింది. జనసేన బీజేపీలతో ప్రత్యక్షంగాను, కాంగ్రెస్తో పరోక్షంగాను, కమ్యూనిస్టులతో సీక్రెట్ ఒప్పందాలతో బరిలో దిగినా లాభం ఉండేలా లేదని తేలిపోయింది. దింపుడు కల్లెం ఆశలు కూడా అడుగంటేశాయని అర్థమైపోతోంది. ఇంత ఫ్రస్ట్రేషన్లో వాలంటీర్లపై కక్ష సాధింపు కోసం తాము పన్నిన పాచిక తమనే లాగి లెంపకాయ కొట్టేయడంతో దవడ వాచిపోయింది. ఆంధ్రప్రదేశ్లో జనమంతా జగన్మోహన్ రెడ్డి యాత్రలోనే ఉన్నారని అర్థమైపోయింది. మరేం చేయాలి? ఈ కష్టాల్లోనే chandrababu నాయుడికి ఓ దిక్కుమాలిన ఐడియా వచ్చింది. దాంతో పాలకపక్షం ఓడిపోతోందంటూ ప్రచారం చేయించడానికి మౌత్ టాక్ మల్లిగాళ్లకు కిరాయి డబ్బులిచ్చి ఊళ్లపైకి వదిలారు. అయితే వారిని చూసి జనం నవ్వుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. కొద్ది రోజులుగా మాయదారి ముఠాలు ఊళ్లల్లో తిరుగుతున్నాయి. స్టూవర్టుపురం దొంగల ముఠాల కన్నా ప్రమాదకరమైన ముఠాలివి. chandrababu నాయుడు రాజకీయ ప్రయోజనాల కోసం ఆయన రాజకీయ ప్రత్యర్థులపై విష ప్రచారం చేయడం ఈ ముఠాల పని. దీనికోసం వీరికి కిరాయి చెల్లిస్తూ ఉంటారు. ఈ ముఠాల అవసరం chandrababuకు ఎందుకొచ్చిందంటే తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికలు జీవన్మరణ సమస్యే. chandrababu నాయకత్వానికి కూడా ఈ ఎన్నికల్లో కూడా ఓడి ఇంట్లోనే ఉండాల్సి వస్తే టీడీపీ దుకాణానికి తాళం వేయాల్సిందే. ప్రస్తుత వాతావరణం చూస్తుంటే ఈసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ విజయమే ఖాయమని రకరకాల సర్వేలు చెబుతున్నాయి. టీడీపీకి ఈసారి మరింత ఘోర పరాభవం తప్పదని క్లారిటీ ఇచ్చేస్తున్నారు అంతా. మే 13న ఎన్నికలు జరగనున్నాయి. ఆలోపు కోట్లాది మంది ఆంధ్ర ప్రజల మనసులు మార్చడం తన వల్ల కాదని తెలిసిపోయింది. టీడీపీ గెలుస్తుందని చెప్పించుకున్నా ఎవరూ నమ్మరని అర్థమైపోయింది. ఈ తరుణంలోని chandrababu తనకే సాధ్యమైన ఓ క్షుద్ర ఆలోచనను మెదడులోంచి బయటకు తీశారు. ఆ ఆలోచన ఏంటంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలుస్తుందని చెబితే ఎవరూ నమ్మరు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవదని చెబితే ఏమైనా వర్కౌట్ అవుతుందేమో అని ఓ పుచ్చు ఐడియాను అమలు చేస్తున్నారు. జనం ఎక్కువగా తచ్చాడే కూడళ్లు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, రైళ్లలో కొన్ని గుంపులను పంపిస్తున్నారు chandrababu. ఈ గుంపుల పని ఏంటంటే మేం వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలమే కానీ ఈసారి మా పార్టీ ఓడిపోయేలా ఉంది అని ప్రచారం చేయిస్తున్నారు. అంటే మౌత్ టాక్ పబ్లిసిటీ అన్నమాట. దీనికి గాను ఈ గుంపులకు రోజుకింత అని కిరాయి ముట్ట చెబుతున్నారు. సోషల్ మీడియాలో పెయిడ్ బ్యాచ్లను, ఆరు బయట పెయిడ్ ఆర్టిస్టులను మేపినట్లే ఈ మౌత్ టాక్ మల్లికాళ్లను ఎన్నికల వరకు మేపాలని డిసైడ్ అయ్యారు.
జనం రద్దీగా ఉండే చోట వీళ్ళు అమాంతం వచ్చి వాళ్లే మాటలు కలిపి ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ రాదండి అనేసి ప్రచారం చేస్తూ ఉంటారు. అయితే ఈ చచ్చు ఐడియా కూడా వర్కౌట్ కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ గుంపుల్లో ఉండే వారంతా పచ్చ కార్యకర్తలే. గతంలో ఇటువంటి కార్యకర్తలే పవన్ కళ్యాణ్ కుటుంబం పైన విషం చిమ్మారు. chandrababu నాయుడికి ఎప్పుడు కష్టం వచ్చినా మల్లిగాళ్లను పిలిపించి ఇటువంటి అసైన్మెంట్లు ఇప్పిస్తారు chandrababu. మౌత్ టాక్తోనే పాలక పక్షాన్ని దెబ్బతీయాలన్న పిచ్చి ఆలోచనతో ఉన్నారు chandrababu. అసలింతకీ ఈ ఐడియా రావడానికి కారణాలు ఏంటి? chandrababu అంతగా ఓటమి భయంతో కృంగిపోవడానికి కారణాలు ఉన్నాయి. జనం తమ వైపు లేరు, విజయం తమ వైపు లేదు, అధికారం తమకు దక్కేలా లేదు, తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ నాటి పూర్వ వైభవం వచ్చేలా లేదు. chandrababu లోకేష్లు సభలు పెడితే జనం కనబడటం లేదు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి మీరు సిద్ధమా అని సభలు పెడితే ఇసకేస్తే రాలని జనంతో నేల కనపడడం లేదు. ఈ రెండు దృశ్యాల మధ్య తేడా చూసి chandrababu నాయుడు ఎల్లో మీడియా అధిపతులకు కళ్ళు బైర్లు కమ్మి కళ్ల ముందు ఏమీ కనపడటం లేదు. తమ ఓటమి ఖాయమని స్థానిక ఎన్నికల్లో కుప్పంలో కూడా తమ పార్టీ కుప్పకూలిన రోజునే chandrababuకు అర్థమైపోయింది. పార్టీయే కాదు, తన సొంత నియోజకవర్గంలో తనకు కూడా ఓటమి తప్పదన్న భయం chandrababu గుండెల్లో పర్మనెంట్గా సెటిల్ అయిపోయింది. పేరుకి 40 years political industry. కాలం కలిసొచ్చినప్పుడు తమ పెంపుడు మీడియా తమకి బాకా ఊదిన రోజుల్లో ఢిల్లీలో చక్రాలు తిప్పామని చెప్పించుకున్న chandrababu ఇప్పుడు ఏపీలో కాదు, తన సొంత నియోజకవర్గంలోనే సైకిల్ చక్రాన్ని కూడా తిప్పలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏ మాత్రం రాజకీయ అనుభవం లేని పవన్ కళ్యాణ్తో పొత్తులు పెట్టుకున్నారు. అది సరిపోదని బీజేపీ నేతలు చీ చీ అంటోన్న కాలబేరాలాడి పొత్తు పెట్టుకున్నారు. తాము ముగ్గురం కలిసి బరిలో దిగినా ఒరిగేదేమీ లేదని తేలడంతో కాంగ్రెస్తో రహస్య పొత్తు పెట్టుకున్నారు. వేణీళ్లకు చన్నీళ్ల సాయం ఉండాలని 2014 నుంచి ఏపీలో ఏ ఎన్నికల్లోనూ బోనీ కొట్టని కమ్యూనిస్టులతో సీక్రెట్ డీల్స్ పెట్టుకున్నారు. అయినా వర్కౌట్ అయ్యేలా లేదు. స్వయం ప్రకటిత మేధావులను తీసుకువచ్చి వారికి ఓ దుకాణం తెరిచి ఆ దుకాణం తరపున పాలకపక్షంపై విషం చిమ్మించే కార్యక్రమం చేస్తున్నారు. ఆ దుకాణం తరపునే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు వాలంటీర్లు ఇంటికి వెళ్లి పింఛన్లు ఇవ్వడానికి వీల్లేకుండా అడ్డంకులు సృష్టించారు. మండు టెండల్లో అవ్వాతాతలను మంచాలపై తీసుకువెళ్లి పింఛన్లు ఇప్పించుకుంటున్న దృశ్యాలు చూసి యావత్ ఆంధ్రప్రదేశ్ chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్లతో పాటు వాలంటీర్లపై ఫిర్యాదు చేయించి పింఛన్దారుల పొట్ట కొట్టించిన నిమ్మగడ్డ రమేష్పై నిప్పులు చెరుగుతున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు. ఈ ఎన్నికల్లోనే విపక్ష కూటమికి గూబ గుయ్యమనేలా గుణపాఠం చెబుతామని అంటున్నారు. రకరకాల సర్వేలు ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ విజయం ఖాయమని తేల్చాయి. chandrababu నాయుడు సొంతంగా చేయించుకున్న సర్వేల్లోనూ అదే తేలింది. రెక్కలు ముక్కలు చేసుకుని సిగ్గు లజ్జ వదిలేసి బీజేపీ నేతల కాళ్లు పట్టుకొని పొత్తులు పెట్టుకున్నా తాము అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని తేలడంతో chandrababuకు చలి జ్వరం వచ్చేసినట్లయింది.
ఏం చేయాలో పాలుపోవటం లేదు. ఎల్లో మీడియా ఇచ్చిన చచ్చు సలహాతో వాలంటీర్లపై ఆంక్షలు విధిస్తే ఇప్పుడు 66 లక్షల మంది పింఛనుదారులు తనపై పీకల దాకా కోపంతో ఉన్నారని తెలిసి chandrababuకు నవరంధ్రాల్లోంచి భయం కారిపోతోంది. అయితే కొద్ది మంది మనసుల్లో అయినా విషం చిమ్మితే ఆ మేరకు అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓట్లకు గండి కొట్టవచ్చన్న చిల్లర ఐడియాతో chandrababu ఉన్నారు. అయితే ఇటువంటి దిక్కుమాలిన ఐడియాలు పేద ప్రజల తెలివితేటల ముందు ఎందుకు పనికిరావంటున్నారు రాజకీయ పండితులు. అయితే ప్రస్తుతం ఏపీలో మెజారిటీ ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు. 5 ఏళ్లుగా తమ ఖాతాల్లో నేరుగా జమ అయిన సంక్షేమ పథకాల నిధులు, తమ ఇళ్లల్లో తెచ్చిన వెలుగులను, తమ జీవితాల్లో తెచ్చిన మార్పులను వారు మర్చిపోలేదు. తమ జీవితాలు ఇలానే హాయిగా కొనసాగాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే మరోసారి కొలువుదీరాలంటున్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో దారి పొడవునా లక్షలాదిగా తరలి వచ్చిన పేదలు ఈ విషయాన్నే ప్రతిజ్ఞ చేసి మరీ చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన 4 సిద్ధం సభలకు వచ్చిన స్పందన చూసిన తర్వాత కూటమి నేతలకు ముచ్చెమటలు పట్టాయి. ఆ తర్వాత ఆయన బస్సు యాత్ర ఆరంభించగానే రాయలసీమ జిల్లాలో వడగాలులు వీస్తోన్న భీకర వేడి వాతావరణంలోనూ ఆ రాడి నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు అన్ని వయసులకు చెందిన అన్ని వర్గాల ప్రజలు మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంని చేసుకోవడానికి తామంతా సిద్ధం సిద్ధం అంటున్నారు. chandrababu నాయుడు తరపున పిల్లల్ని ఎత్తుకుపోయే ముఠాలు తిరిగినట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ విజయంపై దుష్ప్రచారం చేసే ముఠాలు ఎక్కడైనా కనిపిస్తే జనం అప్రమత్తంగా ఉండాలంటున్నారు పాలకపక్ష నేతలు.
Please subscribe Dot News.